నమస్తే మేడం.
సుస్వాగతం. మన గాజులరామారం ఆర్యవైశ్య సంఘం తరఫున శ్రీ వాసవి మాత జయంతి జరుపుకున్న సందర్భంగా వచ్చిన
గౌరవ పెద్దలు, రాష్ట్ర ఆర్యవైశ్య సంఘం కార్పొరేషన్ కి అధ్యక్షురాలుగా చైర్మన్ గా ఎన్నికైనటువంటి కల్వ సుజాత గారు మన దగ్గర రావడం చాలా సంతోషం. రామాయంపేటలో కానీ తెలంగాణ నిజాంపేటలో కానీ ఆమె చేసిన కృషి వర్ణనాతీతం. ఎంతమంది ఎన్ని విధాలుగా అడ్డుపడినా రుద్రమలాగా కొట్లాడి మన వైశ్య జాతి యొక్క పరువును నిలిపిన వ్యక్తి మన కల్వ సుజాత గారు. అలాంటి వారు మన దగ్గర రావడం చాలా సంతోషం. అధికార కాంగ్రెస్ ప్రతినిధిగా అనేక రకాలుగా కాంగ్రెస్ పార్టీని ఉత్తేజితం చేస్తూ తన వాగ్దాటితో ఎంతో మందిని మంత్రముగ్ధుల్ని చేసిన కల్వ సుజాత గారు మన దగ్గరికి రావడం నిజంగా అదృష్టం. అలాగే గౌరవ కార్పొరేటర్ గారు, హ్యాట్రిక్ కార్పొరేటర్ గారు పెద్దలు రావుల శేషగిరి గారు కూడా రావడం చాలా సంతోషం. అక్కకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ అనేక కార్యక్రమాలు అక్క పాల్గొనాల్సింది కాబట్టి దయచేసి అందరూ మహిళా మూర్తులందరూ అక్కతో ఫోటో దిగి అక్క అనేక సందర్భాల్లో అక్కని పరిచయం చేసే అవకాశం కూడా మాకు కలిగింది. ధన్యవాదాలు. దయచేసి కార్పొరేటర్ గారిని కూడా అక్క పక్కన ఉంచి అందరం కలిసి, ఇది కుటుంబ పండగ కాబట్టి అందరం కలిసి ఫోటో దిగాలి. దయచేసి అందరూ మహిళామూర్తులు అందరూ అక్కతో ఫోటో దిగాలి. రానున్న రోజుల్లో అక్క మనతో మాట్లాడే పరిస్థితి కూడా ఉండకపోవచ్చు, ఎందుకంటే అంత బిజీ కార్యక్రమాల్లో మునిగిపోతుంది కాబట్టి మంచి అవకాశాన్ని అందరూ వినియోగించుకోండి. వాసవి మాత ముద్దు బిడ్డ కల్వ సుజాత గారు మన దగ్గరికి రావడం, మన అందరితో వారి యొక్క సంతోషాన్ని పంచుకోవడం నిజంగా మా అదృష్టంగా భావిస్తూ తెలంగాణ రుద్రమగా అసెంబ్లీలో కూడా అడుగుపెట్టి అందరినీ ముచ్చెమటలు పట్టేలా తన వాగ్దాటిని కొనసాగించాలని రేవంత్ రెడ్డి గారు అనేక సందర్భాల్లో అంటారు, సుజాతక్క నా పక్కనుండే ధైర్యమే వేరు అని. మన వైశ్యుల యొక్క ఖ్యాతిని ఇనుమడింపజేస్తున్న అక్కకి హృదయపూర్వక ధన్యవాదాలు.
అక్క, మీరు ఎలానే ఉన్నత స్థానంలో ఉండాలని మా మహిళా మూర్తులు అలాగే మేమందరం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ధన్యవాదాలు అక్క, చాలా thanks.
ఏమనుకోవద్దు, అందరికీ ఒక్కటే విషెస్, ఒక్కటే నిమిషం చెప్పేసి అది దయచేసి అన్యదా భావించొద్దు. చాలా కార్యక్రమాలనే లేట్ అయిపోయింది కాబట్టి మీకు ఓన్లీ నేను కృతజ్ఞతలు, ధన్యవాదాలు మాత్రమే తెలపగలుగుతున్నా. వాసవి మాత జయంతి సందర్భంగా ఈరోజు మరి గాజుల రామారంలో జరుపుకుంటున్నటువంటి మన ఆర్యవైశ్య సంఘం ఆ వాసవి కన్యకా పరమేశ్వరి ఉత్సవాల భాగంగా నన్ను ఇక్కడికి ఆహ్వానించినందుకు మీకు అందరికీ ధన్యవాదాలు పేరు పేరున తెలియజేస్తున్నా. మా కార్పొరేటర్ సోదరుడికి, మా తమ్ముడికి, అలాగే సంఘం అధ్యక్షులు ఎవరు తమ్ముడు, అందరూ ఆర్గనైజ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా మా మహిళా సోదరి మనులందరికీ కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు. వచ్చే సంవత్సరం అమ్మవారి జయంతి వచ్చే వరకు అమ్మవారి దేవాలయం కూడా ఇక్కడ ఏర్పాటు చేసుకోవాలని అమ్మవారి సంకల్పం బలంగా ఉంది. మన కార్పొరేషన్ ఇచ్చారు, మనం ఎవరికైనా ఏదైనా అడగడానికి అవకాశం ఉంది కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి నాయకులు, మరి మా కార్పొరేటర్ గారు కూడా ఇక్కడ ఉన్నారు కాబట్టి మాకు స్థలాన్ని ఎంబడే కేటాయిస్తే దేవాలయాన్ని కూడా కట్టుకుని వచ్చే సంవత్సరం మీరు కూడా ఆహ్వానితులుగా ఉంటారు. ఆ సందర్భంగా మమ్మల్ని కూడా పిలవాలని, అమ్మవారి ఆశీస్సులు అందించాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ వచ్చే సంవత్సరం కల్లా ఈ సంకల్పం గట్టిగా పూనుకొని సంఘం అధ్యక్షుడు, మా మహిళా మనులు అందరూ కూడా చేయాలని కోరుకుంటున్నా. మళ్ళీ సంవత్సరం అమ్మవారి విగ్రహం దేవాలయంలో చూడాలి నేను. Thank you. జై బోలో వాసవి కన్యకా పరమేశ్వరి మాతాకి.
మరి అక్క ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్గా ఎలక్ట్ అయ్యి నా డివిజన్కు వచ్చి ప్రత్యేకంగా అమ్మవారి జన్మదిన సందర్భంగా అమ్మవారి ఆశీస్సులు తీసుకోవడానికి ఇక్కడికి వచ్చింది. తప్పకుండా అమ్మవారి ఆశీస్సులు మన మీద ఉంటాయి, దాంతో అక్క ఆశీస్సులు కూడా మన సంఘం మీద ఉంటాయి. తప్పకుండా నేను ఇక్కడ ఒక లెటర్ ఇస్తాను అక్క, మీకు సర్వే నెంబర్ ఇచ్చి ఒక లెటర్ ఇస్తాం. మీ సీఎం గారితో ఇన్వాల్వ్మెంట్ చేయించిస్తే తప్పకుండా ఒక 2,000 గజాలకు ఆన్లైన్ మీ సర్వే నెంబర్ మీరు చేపియాలని చెప్పి మేము మనం చేస్తాం.
Thank you. ఎంబడే మంచి రోజు, అమ్మవారి జయంతి రోజు, ఈ రోజే అన్న దగ్గరికి వెళ్ళి లేట్ చేయొద్దు, ఎంబడే తీసుకోండి.
Thank you.
ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్తామా, ఇక్కడ ఉన్నటువంటి ఇంకెవరైనా ఇతరత్రల వాళ్ళతో చేయగలిగితే చేసేస్తామా, ఇమ్మీడియట్ గా చేసేసి అమ్మవారి స్థలానికి శంకుస్థాపన చేయాలని కోరుతున్నాం.
వస్తున్నాం అన్న, 5 నిమిషాలు ఆడుంటాం. గాజులరామారం నుంచి బయలుదేరినాం.
ఆర్యవైశ్యులకి ఏ దానం చేసినా కూడా తిరిగి మళ్ళీ అంతకన్నా ఎక్కువగా పుణ్యం ఇచ్చేటటువంటి వాళ్ళు ఆర్యవైశ్యులు.
ధన్యవాదాలు అక్క, చాలా సంతోషం. మీరు.
నవీన్ కార్తీక్
సారీ.
బిల్డింగ్ లో, మీ బిల్డింగ్ లో చేస్తున్నావా? అఫీషియల్.